పగడాల గారి యొక్క మరణ వార్త యావత్ క్రైస్తవ ప్రపంచాన్ని కూడా చాలా బాధకు, వేదనకు గురి చేసింది. ఉదయం నుంచి కూడా అందరూ అదే ఆలోచిస్తున్నారు. మరి చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి జరిగింది హత్యనా లేకపోతే దుర్మరణమా అనేటువంటి విషయంలో యొక్క సందిగ్ధత అనేది మాత్రం ఉంది క్రైస్తవ సమాజంలో. ఇది మనము గమనిస్తూ ఉన్నాం. మరి రెండు సంఘటనలు ఏది జరిగిందో మరి ఇప్పుడు మనుషులుగా ఎవరికి ఏమీ తెలియనటువంటి పరిస్థితి ఉంది. రేపు మధ్యాహ్నము దాదాపు 11 గంటలకు వారు మరి పోస్ట్ మార్టం చేసిన తర్వాత పోలీసు వారు తెలియచేస్తామని చెప్పేసి వారు చెప్తున్నటువంటి విషయాన్ని మనము గమనించవచ్చు. మరి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు అయితే బయటకు వచ్చాయి. వారు ఒకటి దగ్గర టోల్ గేట్ దాటుతున్న దగ్గర, తర్వాత పెట్రోల్ బంక్ ఒక అపోజిట్లో ఉన్నటువంటి ఒక సీసీ ఫుటేజ్ అయితే మనకు చాలా ఛానల్స్ చూపిస్తూ ఉన్నాయి. అయితే వచ్చినటువంటి ఆ ఫుటేజ్ ఏదైతే ఉందో మరి అందులో వారు ఒక దగ్గర ఆ టోల్ గేట్ దాటే దగ్గర మరి ఎందుకో వారికి హెడ్ లైట్ లేనట్టుగా కనబడుతుంది. దాన్ని మరి మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఇకపోతే ఇంకొక పెట్రోల్ బంక్ అపోజిట్లో మాత్రం వారి యొక్క బైక్ రోడ్ కిందికి వెళ్ళిపోయినట్టుగా, ఆ వెలుతురికి అక్కడ నుంచి డస్ట్ పైకి లేచినట్టుగా కనబడతా ఉంది. అక్కడ కొన్ని ఛానల్స్లో ఉంది ఆ ఫుటేజ్ అంతా కూడా. అయితే మరి ఈ విషయంలో రేపు సమయం అయిన తర్వాత మాత్రమే ఈ విషయాలన్నీ మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. రేపు ఈ పోస్ట్ మార్టం అయిన తర్వాతనే ఈ యొక్క విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఏదేమైనా ఈ యొక్క దుర్ఘటన జరగడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మరి వారికి, వారి కుటుంబానికి దేవుడు ఆదరణ దయచేయాలి. యావత్ క్రైస్తవ సమాజం ఈ విషయాన్ని అయినా చూసి, ఈ విషయాన్ని అయినా దృష్టిలో పెట్టుకొని, ఈనాడు నిజంగానే వారిది దుర్మరణం అయితే మరి దేవుని చిత్తం, దేవుడు ఏదెందుకు ఆలోచిస్తాడో మనకు తెలియదు. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుణ్ణి మనం ప్రశ్నించలేం. ఒకవేళ అది దుర్మరణం అయి ఉంటే కనుక, ఒకవేళ ఇది ఎవరైనా హత్యనే చేసి ఉంటే మరి యావత్ క్రైస్తవ సమాజం ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైనా హత్య జరుగుతూనే మనమందరము క్రైస్తవులందరూ స్పందించి ఏకం కావడం కొరకు ఒక ప్రయత్నం చేయాలా, లేదా నిజంగా అలా జరిగినప్పుడే స్పందించాలా, జరిగినప్పుడే అందరం ఏకం కావాల్సిన అవసరం ఉందా, లేదా ఇంకా ఇలాంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా ఉండడానికి ఏ విధమైనటువంటి జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది, ఈ దిశ కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పుడు వారి యొక్క పోస్ట్ మార్టం అవుతే కానీ అసలు అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అది వారు మరి జెన్యున్గా అక్కడ ఏం జరిగిందో పోస్ట్ మార్టం జెన్యున్ రిపోర్ట్ వాళ్ళు ఎప్పుడైతే ఇస్తారో దాన్ని బట్టి మనకు ఒక అంచనాకు రావాల్సి అయితే ఉంటుంది.
ఇక్కడ ఈ రెండు సందర్భాల్లో కూడా మరి ఈ ప్రమాదం జరగడం అయితే బాధ కలిగించేటువంటి విషయం, కుటుంబానికి నష్టం, వారి సంఘానికి కూడా చాలా పెద్ద నష్టం. క్రైస్తవ సమాజంలో వారు ఎంతమందికి అయితే తెలుసో వారందరి యొక్క హృదయాలు అయితే గాయపడ్డాయి, బాధపడ్డారు అందరు కూడా. ఇకపోతే మరి ఒకవేళ ఇది నిజంగానే కుట్రతో చేసి ఉంటే కనుక ఇంకా అలాంటి కుట్రలు ఇంకెంతమంది మీద ఉన్నాయో తెలియదు. మరి ఎవరెవరికి చేయాలని చూస్తున్నారో తెలియదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో ఇలాంటి ఉదాంతాలు అనేటివి కనబడుతూ ఉన్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం నుంచే రాజేంద్ర నగర్లో మరి డానియల్ రాజు గారు అనే ఆయనను మరి చికెన్ పీసులలో కొట్టి చంపిన మతోన్మాదులు ఉన్నారు. ఏమండి కనుక ఇలాంటి సంఘటనలు ఇంకెన్నో ఉన్నాయి. పరిగిలో కూడా ఒక సేవకుడిని కొట్టి చంపారు. ఇలా ఎంతోమందిని కొట్టి చంపినటువంటి ఉదాంతాలు కూడా ఉన్నాయి, జరిగిపోయాయి అవి. ఇప్పుడు ఒరిస్సాలో మనం చూసినట్లయితే గ్రాహం స్టెయిన్స్ గారిని మొదలుకొని అనేక మందిని చంపారు. కొన్ని న్యూస్లోకి రాలేదు, కొన్ని న్యూస్లోకి వచ్చాయి. దీని అంతటిని బట్టి క్రైస్తవ సమాజం ఏం ఆలోచించింది, ఏ దిశగా ప్రయాణం చేస్తుంది, ఈ విషయంలో ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఎప్పటికైనా క్రైస్తవులందరూ కూడా ఏకమై ఒక్కో కుటుంబముగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మరి ఇది సాతానుడే చేస్తున్నటువంటి దురాగతమేమో, ఈ యొక్క డినామినేషన్లుగా బోధలుగా విడిపోయి క్రైస్తవ సమాజం ఒకటి కాక ఈనాడు నిజంగానే ప్రవీణ్ పగడాల గారి మీద ఒకవేళ కుట్ర చేసి ఎవరైనా ఆయనను ఇలాంటి చంపి ఉంటే కనుక క్రైస్తవ సమాజం అంతా ఇప్పుడు మనం ఏకమవుదాం మంచిది. ఇకనైనా మరి ఈ ఇన్సిడెంట్ ద్వారానైనా ఏకమయ్యే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా? ఇంకా దాని కొరకు మనం ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది? ఈ విషయంలో మనము ఆలోచించాలి. కనుక మరి అసలు వాస్తవాలు తెలియాలంటే ఇంకొక దాదాపు ఒక 24 గంటలు లేదా ఒక 12 గంటలు వెయిట్ చేయాలి. రేపటిదాకా వెయిట్ చేస్తే కానీ అసలు వాస్తవాలు, అసలు విషయాలు ఏంటో మనకు తెలిసే అవకాశం లేదు. మరి దీని కొరకు అందరం కూడా మనము ప్రార్థన చేద్దాం. వారి కుటుంబానికి, సంఘానికి ఈ ఇన్సిడెంట్ ద్వారా ఎవరెవరైతే గాయపడ్డారో, బాధపడ్డారో వారందరి యొక్క గాయాలను దేవుడే మాన్పాలి. ఇక ఎవరు ఏం చేస్తారు? అది ఒకవేళ ప్రమాదవశాత్తే జరిగినా, ఎవరైనా కుట్రపూరితంగా హత్య చేసినా ఆయన అయితే ఇంకా మరి దేవుని సన్నిధికి అయితే వెళ్ళిపోయారు అని మనము నమ్మక తప్పదు. మరి ఈ విషయంలో గాయపడిన వారందరి యొక్క హృదయాలను దేవుడే కట్టాలని, ఇకనైనా క్రైస్తవులందరూ ఏకమై ఒక కుటుంబంగా మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎలాంటి ఇన్సిడెంట్ అయినా సరే ఈ విషయంలో మరి అందరం కూడా ప్రార్థించుదాం. మరి నేను కూడా ప్రార్థిస్తాను, మీరు కూడా ఏకీభవించండి. కృపగల తండ్రి, దయగలిగిన దేవవందనాలు. మరి ప్రవీణ్ పగడాల గారి ఈరోజు మరి వార్తల్లోకి వచ్చింది. రాత్రి 11:42 వారికి యాక్సిడెంటు, మరి యాక్సిడెంటో అది కుట్రపూరితంగా దాడి చేశారో తెలియదు.
వారైతే ఈరోజు నీ సన్నిధిలో ఉన్నారు ప్రభా. మరి ఒక దినము గడిచిపోతున్న సందర్భంలో మరి పోస్ట్ మార్టం రేపు చేయబోతున్నారు డాక్టర్స్. ఈ విషయంలో ప్రభా మరి కుటుంబము, సంఘము, మరి తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎంతో గాయపడి ఉన్నారు. అందరూ క్రైస్తవ సమాజం అంతా గాయపడింది. మరి గాయపడిన వారి అందరి హృదయాలు, కుటుంబాన్ని హృదయం అంతా గాయపడింది. వారి హృదయాన్ని కట్టండి, వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, వారి హృదయాలకు ధైర్యం చెప్పండి. ఇక మీరు ధైర్యం ఇవ్వకపోతే ఇంకెవరు ఇవ్వలేరు ప్రభా. మీరు కృప చూపి సహాయం వచ్చామని మీకు లెక్కలేని స్తోత్రాలు చెల్లిస్తున్న కృపకు అప్పగిస్తున్నాను. మరి మా దేశంలో, ప్రపంచంలో ఉన్న సేవకులను మీరు కాపాడండి, వారిని ఆశ్రయించండి, దీర్ఘాయుష్మంతులను చేయండి. వారి ప్రయాణ రాకపోకలేందు మీరు తోడుగా ఉండండి. మీరు కృప చూపి కనికరించండి, దయపాలించి సహాయం వచ్చండి. మీకే లెక్కలేని స్తోత్రాలు చెల్లిస్తూ మీరు దీవించి నడిపించి మహిమ పొందండి. వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వచ్చే రిపోర్ట్ ఏదో అది జెన్యున్గా రావడానికి సహాయం చేయండి. కృప చూపి సహాయం వచ్చి లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించబడుకున్న పరమ తండ్రి, ఆమేన్. మరి ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ తరపున, Yadhartha Vaadi TV ఛానల్ తరపున వారికి, వారి సంఘానికి, వారి కుటుంబాలకు మేము ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేస్తున్నాము. మరి వారు క్రైస్తవ సమాజం మీద వేసినటువంటి ముద్ర లేదా క్రైస్తవ సమాజానికి వారు దేవుని కొరకు ఏ విధంగా అయితే వాడబడ్డారో అది అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా దేవుని మహిమార్థంగా వారి యొక్క సాక్ష్యాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉంటారని నేను నమ్ముతున్నాను. అందరికీ నమస్కారం. Praise the Lord.